వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు ఆఖరి magha somavaram, మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. రేపు ఆఖరి magha somavaram రహస్యంగా ఈ ఆకును కాల్చడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు బాగా పొదుపు అవుతుంది. చేతిలో కావలసినంత డబ్బు ఉంటుంది. అప్పుడు అప్పులు కూడా తీర్చేస్తారు. ఈ ఆకు మీద యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి బాగా సహాయం చేస్తుంది. magha somavaram రోజున ఈ ఆకును కాల్చిన వారి జీవితంలో ఊహించని విధంగా మారుతుందని పండితులు అంటున్నారు. అనేదే కాదు, మీకు ఉన్న రకరకాల సమస్యలు కూడా పరిష్కరించబడతాయని, ఉద్యోగ సమస్యలు, సంతానంలో సమస్యలు ఉన్న, దాంపత్య జీవితంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు ఉన్న రేపు ఆఖరి magha somavaram అయిన ఆకును రహస్యంగా కాల్చండి. ఈ ఆకును ఇంటిలో కాల్చడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ జీవితంలో పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి కూడా తొలగిపోతాయి. శత్రు బాధల నుండి కూడా బయటపడగలుగుతారు. ఈ ఆకు మీకున్న కష్టాలను దూరం చేస్తుంది, సుఖాలను కలిగిస్తుంది. ఆకు magha somavaram ఈ ఆకును కాల్చడం వల్ల మీకు ఉన్న దుఃఖాలన్నీ కూడా దూరం అవుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ మంచి నీతి కథను విందాం. మన పెద్దలు ఎప్పుడు అంటూ ఉంటారు కదా, ఒకరికి చెడు చేయాలని అనుకుంటే అదే మనకు చెడు జరుగుతుందని. దానికి సంబంధించిన ఒక కథను విందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక రైతు ఒక కోడి, ఒక బాతు పెంచుకుంటూ ఉండేవాడు. భారతదేశంలో అహంకారం ఎక్కువగా ఉన్నట్టుగా ఉండే బాతును చుట్టుపక్కల ఉన్న పిల్లలు మెచ్చుకుంటూ ఉండేవి. అది చూసిన కోడి అసూయ పడుతూ ఉండేది. ఒకరోజు బావ, ఈరోజు బతకాలని ఆనందం, ఓసారి అడవిలో చూసి వద్దాందా అని అడిగింది. దానికి బాతు, అడవంటే జంతువులు ఉంటాయి కదా, వాటితో మనం ఎలాంటి చిరుజీవుల ప్రమాదం పొంచి ఉంటుంది, భయంగా ఉంటుంది అని. అప్పుడు కోడి నవ్వుతూ, పిరికి దానిలా అంటావేంటి, రాజవంశీకులం మాత్రము అనేది గొప్పది చెప్పింది. రాజవంశీకులు అంటున్నావు, అడవిలో మృగరాజు నీకు ఏదైనా బంధుత్వం ఉందా అని అమాయకంగా అడిగింది బాతు. అడవిలో మృగరాజు కన్నా నేను ఎక్కువ కోడి ఎందుకు అని అడిగింది. బాతు మా వంశానికి పుట్టుకతో కీటకాలతో తోడు భూలోకంలో పంపించాడు. అక్కడికి మృగరాజు నిన్ను కాకితో కబురు పంపి నన్ను విందుకు ఆరగించారని తిని వద్దాం దా పద అంటూ బతిమిలాడింది కోడి. రాజవంశీయుల ధైర్య సాహసాల వెనుకతో పెట్టి వ్యక్తి సరే అని అన్నాడు. యజమానికి కళ్ళు గప్పి అడవిలోకి పట్టాయి. మార్గం మధ్యలో ప్రకృతి అందాలు చూస్తూ మైమర్చించిపోతూ ముందుకు వెళ్ళసాగాయి. ఇంతలో ఆహారం కోసం వెళ్ళి తిరుగుతున్న చిలకమ్మ కోడి బాతు వైపు చూసి ఆశ్చర్యంగా చూసింది. గ్రామాల్లో ఉండవలసిన మీకు ఇక్కడ ఏం పని? కోడి బాతును అడిగింది. మృగరాజు పిలుపు మేరకు వస్తున్నాను అని వదిలేసింది. ఆ మృగరాజు వంతు ఆశ్చర్యంగా అడిగింది చిలుకమ్మ. కోడిని తనకు తక్కువ చేస్తుందని గ్రహించి బాతు ఇక కోడితో తన ప్రయాణం ప్రాణానికే ప్రమాదమని భావించి కోడితో మృగరాజు ఎక్కడ నక్కకు ఆహారానికి తేడా ఏమీ లేదు అని ముఖాన్ని అనివేసింది. చిలుకమ్మ మేము రాజులం, సింహానికి ఈ రారాజులం. నాకు నైతి మీద భగవంతుడిచ్చిన కిరీటాలు గడుస్తున్నాయి చంపేసింది కోడి. ఆలోచనలో పడి చిలుకమ్మ అదిగో కొండల నడుమ గృహ ఉంది, అక్కడ మృగరాజు ఉంటాడు, వెళ్ళండి అంటూ దారి చూపించింది. ఇంతలో చీకటి పడడంతో నేను విశ్రాంతి తీసుకోవాలి. తనకు ఒక రాత్రి నా హోదాకు తగిన విధంగా చూస్తే చాలు నీ మృగరాజుకు చెప్పి మంచి కానుకలు ఇప్పిస్తాను అని బింగాడపడి ప్రదర్శించింది కోడి. నాకు కానుకలు ఏమీ అవసరం లేదు. మీరు అడవికి వచ్చినారు. నా అతిథులు. గౌరవించడం మా పెద్దలు నేర్పిన సాంప్రదాయం. మరియు బాతు సంగతి గురించి అడిగింది చిలుకమ్మ. సేవకు ఏమీ అవసరం లేదు. నాకు రక్షణ పక్కనే ఉన్న కోనేరులో ఉంటుంది అంటూ బాతును మరోసారి చులకన చేసింది అనిపించింది అంటూ సొరక తగడంతో కోడి కోపం వచ్చింది. నాతో పసర్కాలు ఆడుతున్న మృగరాజుతో చెప్పి నీకు చేస్తాను అంటూ చిలకమ్మ వైపు చూస్తూ గనుక బొమ్మలు ఎగరవేస్తూ రాజు విచారణ చెయ్యకుండా శిక్షించరు. అందులో మా మృగరాజు ధర్మప్రభు. నేను గొప్ప నేను గొప్ప అనే వినానాలు అనుకోవడం తెలివి తక్కువతనం. నేను నువ్వు కీర్తించుకోవడం అహంకారం దాగి ఉంటుందని సత్యం మృగరాజు ఇట్టే పసిగడతాడు అంటూ కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పింది చిలకమ్మ అంటూ కోపంతో ఊరికి పోయింది. అయితే సమయంలో నక్క అక్కడికి వచ్చింది. కోడిని చూడగానే నోట్లో నీళ్లు రావడంతో దానిని వెంటపడి లనుకుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో చిలకమ్మపై చిలకమ్మ గమనిస్తూ, నక్క బావ, ఈ కోడి ఎవరనుకుంటున్నావు? మన మృగరాజు అతిథి. మృగరాజుకి ఏ విషయం తెలిసినా నిన్ను శిక్షించడం ఖాయమని హెచ్చరించింది. పరుగున పెడుతూ కోడిని చూసింది. బాతు నా శరీరం మీద ఎక్కు, కూర్చో అని గట్టిగా పిలిచింది. ఈతలోగా దాని దగ్గరకు చేరుకొని బాతు రెక్కల సహాయంతో కోడిని తన మీద ఎక్కించుకుంది. నక్క ఇతర చాలాసేపు నిరీక్షించింది. ఆకలి వేయడంతో ఇంకా లాభం లేదనుకొని వెళ్ళిపోయింది. దానితో ఊపిరి పీల్చుకున్నాయి. ఆ తర్వాత వచ్చిన దానిని పట్టాయి. ఇక వీడియోలోకి వస్తే ఆఖరి magha somavaram ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. అదే తమలపాకుతో కూడా రహస్యంగా చేసుకోవాలి. అలాగే 2 లవంగాలను తీసుకోండి. ఏ వాటిని కూడా ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వాటిని ఏదో ఒక పాత్రలో తీయండి. ఇప్పుడు వాటిని కాల్చే ముందు మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యల గురించి మీరు ఎవరిదల్లా అయితే ఇబ్బందులు పడుతున్నారో వారి గురించి చెప్పుకొని ఆకును కాల్చి మీకు బాగా అప్పులు సమస్యలు ఉంటే అవి తీరిపోవాలని కోరుకుంటూ ఆకును కాల్చండి. నెయ్యిలో ముంచాం కాబట్టి తమలపాకు మరియు లవంగాలు బాగా త్వరగా కాలిపోతాయి. వీటిలో మీరు గదిలో ఏ మూలైనా సరే పెట్టవచ్చు. కాకపోతే కాలిన తర్వాత అందులో వచ్చిన బూడిదను బయట చెట్టు మొదట్లో పోయండి. నీళ్ళలో కలిపి బయట పోస్ట్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఆకును కలిసి పాత్రను బాగా కడగండి. మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోకి వెళ్ళి వీటిని కాల్చడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు తగ్గిపోయి వృత్తి వ్యాపారాల్లో ఉద్యోగాల్లో చేసే పరిహారం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇంటిలో మరియు బయట మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు రేపు magha somavaram కాల్చడం వలన తొలగిపోతుంది. తమలపాకు మరియు లవంగాలను పరిహార శాస్త్రంలో మంచి గుర్తింపు ఉంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా మెరుగుపడడానికి రెండు బాగా ఉపయోగపడతాయి, సహాయపడతాయి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు magha somavaram మర్చిపోకుండా రహస్యంగా కాల్చండి. ఈ పరిహారం చేసినట్లు కానీ ఎవరికి చెప్పకూడదు. మరి అందరూ రేపు ఈ ఆకును కాల్చి శివుడి అనుగ్రహం పొంది సోమవారం ఆనందంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.